హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R Dairy. Friends, మనమైతే త్రివేంద్రంలో అయితే బోట్ సైడింగ్కి అయితే వచ్చినాం అనమాట. బోట్ సైడింగ్ వచ్చేసి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేసారు వాళ్ళు. సో ఇక్కడైతే నాకు నాలుగైదు ప్లేస్లు అయితే చూపిస్తామని చెప్పి అన్నారనమాట. సో మనమైతే బోట్ ఎక్కేసినాం, రెడీ అయినాం చూడండి. సో ఇది ఈ వ్యూ వచ్చేసి ఇదేంటంటే కేరళకు తమిళనాడుకు మధ్య ఉన్న చిన్న బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ దాటి అవతలకు పోవద్దు, ఇవతలకు పోవద్దు అనమాట. వాళ్ళైతే ఎవరైనా వాళ్ళ వాళ్ళ వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే అవతలకి వెళ్తే తమిళనాడు, ఇవతల అయితే కేరళ అనమాట. సో ఇది ఇది వచ్చి కోకోనట్ ఐలాండ్ అనమాట. ఈ కోకోనట్ ఐలాండ్ వచ్చేసి ఆనంద్ మహీంద్ర గారిదని వాళ్ళైతే చెప్పినారు మనకైతే. సో ఈ కోకోనట్ ఐలాండ్లో రిసార్ట్లు కూడా ఉన్నాయంట. ఆ రిసార్ట్లు అయితే రేట్లు అయితే మస్తు ఉంటాయి, మనకైతే అవసరం లేదు కానీ మనకైతే చూపించడం జరిగింది ఇది ఒక వ్యూ అని. ఈ కోకోనట్ ఐలాండ్ వచ్చి మా ఆనంద్ మహీంద్ర గారిదంట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అక్కడ కనిపిస్తున్నవన్నీ చిన్న చిన్న ఉండడానికి రిసార్ట్స్ అంట. అంటే ఇద్దరు మనుషులు ఉండడానికి రిసార్ట్స్ అని చెప్పినారు వాళ్ళైతే. సో ఒక్కొక్కటి రోజుకు మూడు వేల నుంచి పదిహేను వేల పదివేల వరకు అయితే రెంట్ అయితే ఉంటుందట. సో మనకైతే బోటు డ్రైవర్ వచ్చి ఇతనే అనమాట. ఇతన్ని ఎందుకు వీడియో తీసినామంటే ఈ బోటు గురించి తెలుసుకుందామని మనం చిన్న వీడియో అయితే చేసినాం. అదేంటంటే ఇది గంటకు ఐదు ఐదు లీటర్ల డీజిల్ అయితే తాగుతుందంట. సో మొత్తానికైతే మాకు నాలుగైదు ప్లేస్లు అయితే చూపించడం జరిగింది. ఇది వచ్చేసి అవతల మధ్యలో ఉన్న బీచ్ అనమాట. ఈ ఇవతలకి అవతలకి మధ్యలో బీచ్ ఉంటుంది. ఆ బీచ్ మధ్యలో చూపించారు మనకు. అదైతే వీడియో అనమాట. ఇది నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో.
వస్తున్నా.
సో మొత్తానికి అయితే మేము త్రివేంద్రం వచ్చి బోట్ సీయింగ్కి అయితే వచ్చినామండి. బీచ్ కూడా కొంచెం మనకి ఎప్పుడు చూడలే కదా, అంటే అట్లా ఆల్రెడీ ఇంతకుముందు చూసినలే కానీ ఈ కేరళలో అయితే బీచ్ అయితే చూడలేదు ఎప్పుడు మేమైతే. మొత్తానికి కొంచెం అయితే ఎంజాయ్ అయితే చేసినాం మేమైతే. Thank you so much. Video నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you.